ఓం సాయిరామ్. మా ఈరోజు మన ఆశ్రమంలో ఒక గొప్ప సుదినంగా భావించాలి. ఎందుకంటే సేవా హృదయులైనటువంటి ఈ దంపతుల పెళ్లి రోజు ఈరోజు. వీరు ఆల్రెడీ మన ఆశ్రమానికి సుపరిచితులు, మన ఆశ్రమానికి నిరంతర సహాయకులైనటువంటి డాక్టర్ నాగభూషణం గారు మరియు చంద్రకళ గారు, వాళ్ళ యొక్క ఈరోజు వివాహ దినోత్సవం, పెళ్లి రోజు. పెళ్లి రోజు సందర్భంగా మీకు అందరికి కూడా చక్కని భోజనాలు అవన్నీ ఏర్పాటు చేశారు. మనం అందరం ఒకసారి మన చప్పట్ల ద్వారా వీళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి. చెంగాళ మాతా పరమేశ్వర ఆశీస్సులు, షిరిడి సాయినాథుని ఆశీస్సులతో ఈ దంపతులు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ అందరి దీవెనలు కూడా ఈ దంపతులకు ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబం లాగా ఉండాలని నేను సమాజంలో కోరుకుంటాను. ఈ కుటుంబంలో వీరి నాన్నగారు, వీరు, వీరి కుటుంబ సభ్యులు అందరూ కూడా నిజంగా ఎంత సేవా హృదయులు అంటే, ఆశ్రమం మనం మొదలుపెట్టినప్పటి నుంచి ఆశ్రమం ఎక్కడుంది ఏందని వాళ్లే కనుక్కొని, వాళ్ళే ఇక్కడికి వచ్చి మొట్టమొదట వాళ్ళతో కలిగినటువంటి పరిచయము, అనుబంధం ఈ రోజు వరకు కూడా నిరంతరాయంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మనకి నిరంతరం అందిస్తూనే ఉన్నారు. వారు వాళ్ళ క్లినిక్లో మన కోసం ఒక ఉండిని ఏర్పాటు చేసుకొని వారికి పేషెంట్స్ ఇచ్చేటటువంటి ఆ సంపాదనలో కొంత భాగాన్ని మన కోసం మన ఉండిలో వేసి ఆ ఉండిని మన ఆశ్రమానికి అందించేటటువంటి వారు వీళ్ళ నాన్నగారు కానీ సారు కానీ. అటువంటి గొప్ప హృదయులు. అంటే వారి సంపాదనలో కొంత భాగాన్ని సామాజిక సేవ కోసం ఉపయోగిస్తామన్న ఆలోచన నిజంగా ఎంతోమంది డాక్టర్లు కనుక రాగలిగితే ఈరోజు సమాజం ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. చూస్తున్నాం, ఎంతెంతో మంది పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. మామూలుగా అంటారు, చిన్న డాక్టర్లు సార్ మాదేముంది సార్ అంటారు వీళ్ళు. కాదు, వాళ్ళందరికన్నా వీళ్ళే మన గొప్ప డాక్టర్లు. ఎందుకంటే ఆ సేవా హృదయం ఉంది వాళ్ళకి. ఆ సేవా హృదయులైనటువంటి ఆ దంపతుల పెళ్లి రోజు ఈరోజు. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా వారి బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరూ కూడా మనం ఒకసారి అభినందనలు, స్వాగతం చెప్పుకోవాలి. అంటే ఒక మంచి పనికి చేయడానికి ముందుకు వస్తున్నప్పుడు వద్దులే అక్కడ ఆశ్రమంలో కన్నా ఏదో ఒక హోటల్కి వెళ్దాం, జాలీగా ఒక పార్టీ చేసుకుంటాం అని లాక్కునేటువంటి స్నేహితులు బంధువులు ఉంటారు ఎక్కువ. కానీ వీరి హృదయం ఎలా ఉందో, వీరి మనస్తత్వం ఎలా ఉందో, ఆ మనస్తత్వానికి తగ్గటువంటి స్నేహితులు బంధువులు వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఆశ్రమానికి వచ్చేసారు. వారు ఏంటంటే సారు కూడా ఒక బంధువులందరూ స్నేహితులందరూ ఉన్నారు. ఈరోజు వారి యొక్క 30వ పెళ్లి రోజు, అంతే సార్, 30 పెళ్లి రోజు, 30 పెళ్లి రోజు సందర్భంగా నా బంధువుల్ని స్నేహితులను కూడా ఇక్కడ ఆహ్వానించి ఒకసారి ఆశ్రమాన్ని చూపించగలిగితే వాళ్ళకు కూడా మనలాగే ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే రేపు ఏదన్నా వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పెళ్లి రోజులు చేసుకోవాలన్నా, వాళ్ళ పిల్లల బర్త్డేలు చేసుకోవాలన్నా, ఓ ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, ఈ ఆశ్రమానికి మనం ఏదో ఒక రకంగా భోజనాలు ఏర్పాటు చేయడం, ఏదో ఒక సహాయ సహకారం అందించడానికి మన ఇంట్లో జరిగే ఒక సందర్భాన్ని ఉపయోగించుకోవచ్చు అన్న ఆలోచన వాళ్ళని కలిగించడానికి సారు ముందుకు వచ్చారు. అంటే మనం పెట్టడమే కాదు, పెట్టే చేతిని కూడా చూపించాలంటారు చూసారా. అటువంటి సేవా హృదయాలు, ఈ సేవా హృదయాలకి మరొకసారి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మరొకసారి మనం పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की.